కల్తీ మద్యం ఇప్పుడు తెలుగుదేశం నాయకులకు కూడా చుట్టుకుంది. ఈ కల్తీ మద్యం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి చాలా పెద్ద ఇష్యూ. దీని మీద కూటమి ప్రభుత్వం గట్టిగానే స్ట్రిక్ట్గానే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అధికారుల తనిఖీల్లో తెలుగుదేశం నేతలే ఉండడం ఇప్పుడు సంచలనంగా మారింది. దాంతో చంద్రబాబు నాయుడు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎవరెవరైతే ఈ మద్యం కుంభకోణంలో ఉన్నారో తెలుగుదేశానికి చెందినటువంటి వారు కూడా నిష్పక్షపాతంగా అధికారులు చర్యలు జరిపి వాళ్ళపై యాక్షన్ తీసుకోండి అని చెప్పారు. అలాగే తన పార్టీ నుంచి కూడా ఆ ఇద్దరు నేతల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు నేతలు దాసరి జయచంద్రారెడ్డి, కట్టా సురేంద్ర, వీళ్ళిద్దరిని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళపైన యాక్షన్ తీసుకోమని కూడా చెప్పారు. అంతా బాగానే ఉంది. ఇది నిజంగా తెలుగుదేశంలో ఉన్నటువంటి ఒక మంచి నిర్ణయం, ఒక మంచి పరిపాలన అని చెప్పొచ్చు. కానీ మరికొంతమంది ఇసుక మాఫియాలో కూడా ఉన్నారు తెలుగుదేశం నేతలే. వాళ్ళను కూడా ఇప్పుడు అరికట్టగలగాలి. మరికొన్ని విషయాల్లో కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఈ విధంగానే నిష్పక్షపాతంగా సస్పెండ్ చేయగలిగి వారిపై యాక్షన్ తీసుకుంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ విధానంలో ఒక మెట్టు పైకెక్కినట్లే.